ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. స్వామివారి జీవితంలోని మధురమైన ఘట్టములను గుర్తు చేసుకునే అదృష్టాన్ని కలిగించిన డాక్టర్ జంధ్యాల సుమన్ బాబు గారు రచించిన శ్రీ సత్యసాయి అష్టోత్తర శతనామ సౌందర్యం పుస్తక పఠనం తర్వాయి నామములు విందామండి. వినే ముందు మళ్ళీ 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 కూడా స్వామి చెప్పినవి వింటూ ఉంటే వినాలనిపిస్తుంది కదా, మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేసుకుందాం. అష్టోత్తర శతనామములు అంటే నూట ఎనిమిది నామములు అని అర్థం. ఒకసారి స్వామి నూట ఎనిమిది సంఖ్య గల విశిష్టతను వివరిస్తూ, మానవుడు గంటకు తొమ్మిది వందల పర్యాయముల గాలి పీలుస్తూ ఉంటాడు. అంటే పగలు నూట ఎనిమిది వందల పర్యాయములు, రాత్రి నూట ఎనిమిది వందల పర్యాయముల శ్వాస తీసుకుంటాడు. నూట ఎనిమిది కూడితే తొమ్మిది అవుతుంది. తొమ్మిది భగవంతుని సంఖ్య అన్నారు. మరొక పర్యాయము భగవన్నామమును నూట ఎనిమిది సార్లు ఎందుకు చెప్పాలి అని అడిగితే, నూట ఎనిమిది సార్లు చెప్పితే అందులో కనీసం ఒక్కసారైనా ఆర్తితో ప్రేమతో అంటారేమో అని అన్నారు బాబావారు. అందువల్ల ఈ పూజా పుష్పములు స్వామి శ్రీ చరణములపై సమర్పించేటప్పుడు స్వామి జీవిత సన్నివేశాలను మరొక్క మారు మనసారా స్మరించుకుందాం. తరువాయి నామములండి. డెబ్బై ఒకటవ నామము ఓం శ్రీ సాయి భక్తజన హృదయాలయాయ నమః. ఓం శ్రీ సాయి భక్తజన హృదయాలయాయ నమః. ఓం శ్రీ సాయి భక్తజన హృదయాలయాయ నమః. భక్తజనుల హృదయములను ఆలయములుగా చేసుకునే స్వామికి నమస్కారము. దివ్యబాలుడైన సత్యము ఉరవకొండ హై స్కూల్లో చదివేటప్పుడు మంచిరాజు తమ్మిరాజు గారు అనే టీచరు ఉండేవారు. ఆయనకి సత్యం దివ్యత్వం గురించి తెలుసు. తమ్మిరాజు గారి భార్య కామేశ్వరమ్మ కూడా సత్యం పట్ల భక్తి ప్రపత్తులతో ఉండేది. తమ్మిరాజు గారు భార్యతో పాటు తరచుగా తెలుగు పండితుడైన శేషమరాజు గారింటికి వెళ్ళి సత్యాన్ని సందర్శించి వస్తుండేవారు. ఒకసారి తమ్మిరాజు గారి భార్య పాదనమస్కారం చేసుకుంటుండగా స్వామి, నీవు దేనికి దిగులు పడవద్దు, నీ బాధ్యతలన్నీ నేను వహిస్తాను అని కొన్ని అక్షంతలు సృష్టించి ఇచ్చి, వీటిని చిన్న వస్త్రంలో కట్టి పూజలో పెట్టుకో అన్నారు. ఒకసారి బాబా పుట్టపర్తిలో ఉన్నప్పుడు ఆమె ఉరవకొండలో దూరంగా ఉన్న అంపయ్య బావి నుంచి మంచినీరు తీసుకురావడానికి వెళుతూ తమ ఐదు సంవత్సరాల పిల్లవాడిని ఒక్కనే ఇంట్లో వదిలిపెట్టి వెళ్ళటం ఇష్టం లేక ప్రక్క ఇంటి పిల్లల్ని కూడా పిలిచి, మీరు చక్కగా సాయిబాబా పూజ చేసుకొని ఇదిగో ఈ పంచదార నైవేద్యం పెట్టి మీరు తినండి అని చెప్పి వెళ్ళింది. పిల్లలు బాబాకు పూజ చేయడం ఆరంభించారు. అప్పుడు ఆ పూజలో ఆశ్చర్యం కలిగించేలా షిరిడి సాయిబాబా వారు నిజంగానే వచ్చి కూర్చున్నారు. పిల్లలంతా చాలా సంతోషించారు. భజన అయిన తరువాత బాబా పంచదారను తాను ప్రసాదంగా స్వీకరించి పిల్లలకు పంచిపెట్టాడు కూడా. తమ్మిరాజు గారు బా కుమారుడు, బాబా మా అమ్మ మిమ్మల్ని చూడాలని ఎప్పుడూ అంటుంది, మా అమ్మను తీసుకువస్తాను అని చెప్పి తీసుకువచ్చేటంత లోపలే బాబా మాయమయ్యారు. ఆమె విషయమంతా తెలుసుకొని పిల్లల్ని బాబా గురించి అడిగితే బాబా అక్కడ ఉన్న ఫోటోలోకి వెళ్ళిపోయారు అని పిల్లలు చెప్పారు. కొద్ది రోజుల తర్వాత తమ్మిరాజు గారు పుట్టపర్తి వెళ్ళినప్పుడు, నేను కామేశ్వరమ్మ భక్తికి మెచ్చి ఉరవకొండ వచ్చాను, నేను ఎప్పుడూ అక్కడే ఉన్నాను, నేను సర్వాంతర్యామిని, రెండు రూపాలు నావే అన్నారు. ఆ విధంగా ఆ పిల్లల నిష్కల్మషమైన భక్తికి వశమైపోయి బాబా భౌతికంగా దర్శనం ప్రసాదించారు. తర్వాయి నామం డెబ్బై రెండవ నామం ఓం శ్రీ సాయి భక్త పరాధీనాయ నమః. ఓం శ్రీ సాయి భక్త పరాధీనాయ నమః. ఓం శ్రీ సాయి భక్త పరాధీనాయ నమః. భక్తులకు వశమై ఉండే భగవాన్ బాబా వారికి నమస్కారము. భగవంతుడు భక్త సులభుడు. హృదయపూర్వకంగా భక్తితో పిలిస్తే బాబా తప్పక దయతో ఆదుకుంటాడు. షిరిడి సాయినాథుడు ద్వారకామాయిలో కొలువు తీరి ఉండే రోజుల్లో ఒకనాడు కాన్పూరు నుంచి ఒక భక్తురాలు వచ్చింది. ఆమె కుమారుని పండుగ రోజును కుమారుని పుట్టిన పండుగ రోజును ఎలా జరిగిందని బాబా అడిగారు. అప్పుడు ఆమె, బాబా, ఆ రోజు అందరికీ ప్రసాదాలు పెట్టే ముందుగా పూజ గదిలో ఒక వెండి కంచంలో నీకు భోజనం పెట్టాము కదా బాబా, ఆ వెండి కంచం మరలా కనిపించలేదు బాబా, ఎవరు తీశారు వెండి కంచాన్ని అని అడిగింది. అందుకు బాబా పక్కపక్క నవ్వి, నీవు పెట్టిన భోజనం నేను తిన్నానంటే నమ్ముతావో నమ్మవో అని నేను భోజనం చేసి ఆ కంచం తీసుకొని వచ్చా, ఇదిగో ఆ కంచం అంటూ బాబా తాను ఆనుకొని ఉన్న దిండు వెనుక నుంచి కంచాన్ని తీసి ఆమెకు ఇచ్చారు. ఆ దృశ్యం చూసిన అబ్దుల్లా, ఉదయమే నేను ఆ దిండి తీసి శుభ్రపరిచాను కదా, అక్కడికి వెండి కంచం ఎలా వచ్చింది అని ఆశ్చర్యపోయాడు. బాబా భక్తపరాధీనుడు అంతే. ఒకసారి సత్యసాయి బాబా వారి భక్తుడు వెంకటముని భార్య సుశీలమ్మతో యూరప్ దేశాల పర్యటన చేస్తూ రెండవ ఎలిజబెత్ రాణి పట్టాభిషేక మహోత్సవాన్ని తిలకించడానికి ఇంగ్లాండ్ వెళ్ళాడు. ఆ ప్రయాణంలో వారు పారిస్లో ఒక హోటల్లో దిగారు. అక్కడ చూసుకుంటే వారు తెచ్చిన ట్రావెలర్ చెక్స్ కట్ట మొత్తం కనిపించకుండా పోయింది.
బొంబాయిలో సుశీలమ్మ ఆ చెక్కులన్నింటినీ తన హ్యాండ్ బ్యాగులో పెట్టుకున్నట్లు బాగా గుర్తు. కానీ ఆ హ్యాండ్ బ్యాగులో అవి లేవు. అన్ని పెట్టెలు చూసుకున్నారు, కానీ ఫలితం లేకపోయింది. ఎంత మాత్రమూ పరిచయం లేని ఆ పరాయి దేశంలో చేతిలో చిల్లి గవ్వ లేకపోతే తమ స్థితి ఎలా ఉంటుందో అని వారు అమితంగా భయపడ్డారు. ఆ ఆపద నుంచి గట్టెక్కించమని వారు బాబాను ప్రార్థించారు. మరునాడు ఉదయం హ్యాండ్ బ్యాగ్ తెరవగానే ఆశ్చర్యకరంగా వారి ట్రావెలర్స్ చెక్స్ కట్ట మొత్తం భద్రంగా కనిపించింది. నిన్న ఎంత గాలించినా కనిపించనివి ఇప్పుడెలా కనిపించాయి? బాబా అపారమైన దయతో భక్తుల ప్రార్థనను ఆలకించి ఆదుకున్నారు. అంతే. తర్వాయి నామం డెబ్బై మూడవ నామం ఓం శ్రీ సాయి భక్తి జ్ఞాన ప్రదీపాయ నమః. ఓం శ్రీ సాయి భక్తి జ్ఞాన ప్రదీపాయ నమః. ఓం శ్రీ సాయి భక్తి జ్ఞాన ప్రదీపాయ నమః. భక్తుల హృదయములో భక్తి జ్ఞానములను ప్రకాశింపచేసే శ్రీ సాయి దేవునికి నమస్కారము. షిమోగా నుంచి ఒక భక్తుడు పుట్టపర్తికి వచ్చినప్పుడు అతనితో బాబా మాట్లాడుతూ, నీవు ప్రతిరోజు సంధ్యావందనం చేస్తున్నావా అని అడిగారు. ఆ భక్తుడు సిగ్గుపడి తన కర్తవ్యం తాను సరిగ్గా నెరవేర్చటం లేదని విన్నవించుకున్నాడు. మొదట్లో సంధ్యావందనం చేసేవాడే, కానీ తరువాత తరువాత నిత్యము విడవకుండా చేయటం మానివేసిన మాట నిజమే. తన అశ్రద్ధకు అతడు ఎంతో బాధపడటం గమనించి బాబా అతనితో, ఇప్పటికైనా మించిపోయింది లేదు, నిత్యము విడవకుండా సంధ్యావందనం చెయ్యి అన్నారు. ఆ భక్తుడు ఇంటికి వెళ్ళిన తరువాత తన పూర్వీకులు సంప్రదాయంగా పూజ చేసిన శివలింగం ఎక్కడ ఉన్నదా అని వెతికి శ్రద్ధాభక్తులతో రోజుకు మూడు పర్యాయములు బాబావారి ఆదేశం ప్రకారం సంధ్యావందనం చేయటం ఆరంభించాడు. అతని భక్తి శ్రద్ధలను తాను గమనిస్తున్నట్లు అతనికి తెలియపరచాలని బాబా భావించారు. క్రమంగా రంగులేని ఆ శివలింగం బంగారపు రంగును సంతరించుకున్నది. మరికొన్నాళ్లకు ఆ బంగారపు శివలింగంలో బాబా రూపం కనిపించసాగింది. ఆ విధంగా బాబా ఆ భక్తుని భక్తి జ్ఞానములను మరింత దృఢతరం కావించారు. ఈ లింగోద్భవ దృశ్యాన్ని మీ మనస్సులలో పదిలపరుచుకోండి. మీ హృదయాలలో ఉప్పొంగుతున్న ఆనందాన్ని పెంచుకోండి. మీరిక జనన మరణ బాధల నుండి విముక్తి పొందుతారని మీకు నేను హామీ ఇస్తున్నాను అంటారు స్వామివారు. తర్వాయి నామం డెబ్బై నాలుగవ నామం ఓం శ్రీ సాయి భక్తి జ్ఞాన ప్రదాయ నమః. ఓం శ్రీ సాయి భక్తి జ్ఞాన ప్రదాయ నమః.
ఓం శ్రీ సాయి భక్తి జ్ఞాన ప్రదాయ నమః. భక్తి జ్ఞానములను ప్రసాదించే శ్రీ సత్యసాయినాథునికి నమస్కారము. ఒకసారి భగవాన్ బాబా తమిళనాడులోని తిరుచిలో సభలో ప్రసంగిస్తున్నారు. చాలా పెద్ద సంఖ్యలో జనం హాజరయ్యారు. వేదికకు దగ్గరగా కూర్చున్న వారిలో ఒక నాస్తికుడు కూడా ఉన్నాడు. అతనికి బాబాపై నమ్మకం లేదు. అతడు పెద్ద చిన్న లేకుండగా తన ఇష్టానుసారంగా నోటికి వచ్చినట్లు విమర్శించే గుణం ఉన్నవాడు. బాబా అతనిని సరియైన మార్గంలో పెట్టాలని నిశ్చయించుకున్నారు. అతని ప్రక్కనే ఒక చెవిటి మూగ బాలుడు కూర్చొని ఉన్నాడు. ఆ ప్రాంతంలో ఉన్న వారందరికీ ఆ బాలుని చెవిటితనము, మూగతనముల గురించి తెలుసు. కొన్ని సంవత్సరముల నుంచి అతనికి వినికిడి శక్తి లేదు, మాట లేదు. వేదికపై బాబా ఉపన్యాసం ఇస్తున్నారు. సదస్యులంతా శ్రద్ధగా బాబా ఉపన్యాసం వింటున్న సమయంలో ఆ నాస్తికుడు బాబా గురించి తోటి వారితో హేళనగా మాట్లాడడం ఆరంభించాడు. అప్పుడు బాబా ఆ నాస్తికుని ప్రక్కనే కూర్చున్న ఆ బాలుణ్ణి వేదిక పైకి రమ్మని పిలిచి మైకు దగ్గరగా నిలబడమని చెప్పారు. అప్పుడు స్వామి ఆ బాలునితో, నీ పేరేమిటి అన్నారు. అంతే, వెంటనే ఆ బాలుడు వెంకటనారాయణన్ అన్నాడు. బాబా పలకరింపుతోనే అతని చెవిటి మూగతనములు మాయమయ్యాయి. ఆ బాలుని విషయము తెలిసిన సభలోని జనము ఆశ్చర్యపోయారు. పుట్టుక నుంచి చెవిటితనంతో బాధపడుతున్నవాడు బాబా పలకరించేసరికి వానికి ఆ మాట వినబడటము, మాటలు రానివాడు నోటితో సమాధానం ఇవ్వడము జరిగింది. ఆ బాలుని ప్రక్కనే కూర్చున్న నాస్తికుడు ఆ సన్నివేశం చూసి చాలా ఆశ్చర్యపడి తన అజ్ఞానానికి, తన అపనమ్మకానికి ఎంతో సిగ్గుపడ్డాడు. అతనికి బాబా పట్ల అంతులేని నమ్మకం ఏర్పడింది. క్రమంగా అతడు బాబా భక్తుడై బాబా భజనలలో, సేవా కార్యక్రమాలలో పాల్గొంటూ ఉత్తముడుగా మారిపోయాడు. ఆ విధంగా బాబా ఆ నాస్తికుణ్ణి, ఆ బాలుణ్ణి కూడా దివ్యమైన ఆధ్యాత్మిక పరిధిలోకి తీసుకువచ్చారు. తరువాయి నామం డెబ్బై ఐదవ నామం ఓం శ్రీ సాయి సుజ్ఞాన మార్గదర్శకాయ నమః. ఓం శ్రీ సాయి సుజ్ఞాన మార్గదర్శకాయ నమః. ఓం శ్రీ సాయి సుజ్ఞాన మార్గదర్శకాయ నమః. చక్కని జ్ఞానమార్గమును చూపించే శ్రీ బాబా వారికి నమస్కారము. పంతొమ్మిది వందల నలభై ఎక్కువ సంవత్సరములో అరవై సంవత్సరాల వయస్సున్న ఒక దిగంబర సాధువు బుక్కపట్నం వచ్చాడు.
ఆయన నడవలేని స్థితిలో ఉన్నాడు. ఒంటి మీద బట్ట లేదు. మౌనవ్రతం పాటిస్తున్నాడు. ఆయన ఒక దోలీలో కూర్చొని భక్తుల చేత మోయించుకుంటూ తిరుగుతున్నాడు. బాబా అంటే గిట్టని వారు కొందరు ఆయన గొప్ప తపస్వి అని, గొప్ప శక్తిమంతుడు అని ప్రచారం చేసి ఆయనను పుట్టపర్తికి మోసుకొని వచ్చారు. ఆ సమయంలో స్వామి కరణం సుబ్బమ్మ ఇంటి దగ్గర ఉన్నారు. వారు ఆ పల్లకీని తీసుకువచ్చి సరిగ్గా అక్కడే దింపి ఒకటే నినాదాలు చేయసాగారు. అప్పుడు బాబా చిరునవ్వులు చిందిస్తూ బయటకు వచ్చి ఒక తుండుగుడ్డ అతనిపై విసిరివేసి, నాయనా, పొట్టకూటి కోసం ఈ దిగంబర వేషం ఎందుకు? ఈ గుడ్డను కప్పుకో. నీకు ఈ సమాజంలో ఉండటం ఇష్టం లేకపోతే ఊరికి దూరంగా ఏ చెట్టు క్రిందనో ఏ గుహలోనో ఉండి ధ్యానం చేసుకో. అంతేకాని సర్వసంగ పరిత్యాగిలాగా ఈ వేషం ఎందుకు అని పలికేసరికి అక్కడ చేరిన వ్యక్తులు ఆశ్చర్యపడ్డారు. అప్పుడు బాబా ఆ దిగంబర సన్యాసితో, నాయనా, మౌనం ఉండవలసినది మనస్సులో, అంతేకాని నాలుక మీద కాదు. నీవు ఎక్కడో ఒకచోట స్థిరంగా ఉండటం చాలా మంచిది. ఏకాంతంగా అడవిలో ఉంటే జీవనం ఎలా గడుస్తుందని ఆందోళనగా ఉన్నావు. ఇక నుంచి నీకు భయం లేదు. నిజంగా నీకు దైవధ్యాస ఉంటే నీవు దండకారణ్యంలో ఉన్న, హిమాలయాలలో ఉన్న నీ జీవనోపాధి నేను చూసుకుంటాను. నీకు అన్నవస్త్రాలకు కొరత లేకుండా నీ యోగక్షేమాలు నేను వహిస్తాను. అంతేకాని నలుగురి చేత ఇలా డోలీ మోయించుకొని ఎందుకు వారికి కష్టం కలిగిస్తావు? వెళ్ళు. ఇక నుంచైనా మనస్సును అరికట్టుకొని పరమాత్మపై దానిని లగ్నం చేయి. నీ వంటి వారికి సన్మార్గం చూపించి గమ్యానికి చేర్చడానికే నేను వచ్చింది అని చెప్పారు. ఆ వృద్ధ సన్యాసి మారు మాట్లాడలేక బాబా ఆజ్ఞను శిరసావహించినట్లుగా తల వంచుకున్నాడు. ఆ తోటి వ్యక్తులు నిశ్శబ్దంగా డోలీలో ఆయనను తీసుకువెళ్ళిపోయారు. ఆ వృద్ధ సన్యాసికి బాబా అలా హితవు చెప్పి క్షణాలలో అంగీకరింపచేయటం అందరికీ ఆశ్చర్యం కలిగించింది. ఓం శ్రీ సాయిరాం. తరువాయి నామములు వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా కి జై. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరాం.